ఇక్కడ అక్కడ అని తేడా లేదు, ప్రతి చోట మనకు కనిపించేటటువంటి విషయం గంజాయి. కరెక్ట్గా మనం అబ్జర్వ్ చేస్తే చిన్నపిల్లల చేతిలో కూడా ఇది మనకు కనిపిస్తూ ఉంది. మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం, కానీ ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరము ఒప్పుకోవాల్సినటువంటి నిజం కూడా. ప్రతి గ్రామంలో, ఈవెన్ గ్రామాల్లో కూడా విచ్చలవిడిగా గంజాయి సేవనం, ఈ గంజాయికి సంబంధించిన లభ్యత పెరిగిపోతూ ఉంది. తాజాగా మరొక ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం, ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గంజాయి కలకలం అంట. వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గంజాయి కలకలం సృష్టించింది. ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ విద్యార్థుల వద్ద, చూడండి, ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ విద్యార్థుల వద్ద ఈ గంజాయి లభ్యమైంది. కడపలో ఓ వ్యక్తి వద్ద గంజాయి కొనుగోలు చేసినట్లుగా తెలుస్తోంది. క్యాంపస్ సెక్యూరిటీ సిబ్బంది తనిఖీ చేయగా ఈ గంజాయి పట్టుబడింది. దీనిపై వర్సిటీ అధికారులకు భద్రతా సిబ్బంది సమాచారం ఇవ్వడంతో విద్యార్థులను మందలించి కౌన్సిలింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు అడ్మిషన్ల సమయం కావడంతో ఘటనపై పోలీసులు గోప్యంగా విచారణ చేపడుతున్నట్లుగా సమాచారం. గోప్యంగా విచారణ ఏంటి? సరే, విద్యార్థుల విషయంలో కౌన్సిలింగ్ ప్రక్రియ జరగాలి, అది పక్కన పెడితే ఎవడైతే ఇది బట్వాడా చేస్తూ ఉన్నాడో వాడిని తీసుకొచ్చి బహిరంగంగా వాడి ఫోటోల్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అతికించి అలాంటి వాళ్ళందరికీ కూడా కఠినంగా శిక్షిస్తే కదా ఈ యొక్క దందా అనేది ఆగేది, ఈ మాఫియా అనేది కంట్రోల్ అయ్యేది. సో ఇలాంటి దర్యాప్తులు, ఇలాంటి నార్మలైజ్ చేసేటటువంటి స్వభావాలు ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు.